హలో ఎవ్రీవన్, అండ్ ఎండాకాలం వస్తేనండి అండ్ మంచి మంచి కూరగాయలు ఉన్నా కూడా మనకు అస్సలు తినబుద్ధి కాదన్నట్టు అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఎండు చేపల కర్రీ చేస్తున్నాను. అండ్ ఇక్కడ చూసారు కదా, చిన్నగా ఆనియన్స్ అయితే కొంచెం ఎక్కువగా పడుతుంది, అలా అయితేనే టేస్ట్ ఉంటుంది అన్నట్టు. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఆ తర్వాత ఎండు చేపల్ని కొంచెం వేడి గోరువెచ్చటి నీళ్ళతో నీట్గా కడిగేసుకోండి, ఏమన్నా ఉంటే దుమ్మంతా పోతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి కొంచెం గోరువెచ్చటి నీళ్ళతో కడిగినాక ఆ తర్వాత ఇట్లా డైరెక్ట్ ఆనియన్స్లో వేసేసేయండి.
ఇలా
ఆనియన్స్తో పాటు కొంచెం మనం ఎండు చేపలు కూడా ఫ్రై అయితే ఆ కౌసు వాసన అనేది పోతుందండి. కొంచెం పసుపు వేసేసుకొని ఇంకా కొంచెం సేపు ఫ్రై చేసినాక అండ్ కావాల్సినంత టమాటా వేసేసుకొని పైనుంచి కారం, అదేవిధంగా కొంచెం ఉప్పు వేసేసుకొని టమాటాస్ని మొత్తం ఈ విధంగా మగ్గనివ్వండి. టమాటా మొత్తం మగ్గినాక తర్వాత కొంచెం మనం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పిసికేసి ఆ విధంగా చింతపండు వేసేసి కొంచెం సూప్ లాగా ఉంటే బాగుంటుంది కాబట్టి కొంచెం వాటర్ కూడా పోసేసి ఆ తర్వాత ధనియాల పౌడర్, గరం మసాలా, ఆ తర్వాత లాస్ట్ కొత్తిమీర చల్లుకొని తింటే సూపర్.